Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ యొక్క నూతన సంవత్సరంలో మనము గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనం, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నిజంగా దేవుడు మనల్ని చూస్తున్నటువంటి కోణంలో మనము నీతిమంతులముగా, నీతిమంతురాలముగా మనం తీర్చబడుతుంటున్నామా, ఉంటున్నామా ఒకసారి ఆలోచన చేయండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులు ఏదైతే ఆశించుతారో వారికి దొరుకును అని దేవుని మాటలు సెలవిస్తా ఉన్నాయి. ఒకవేళ మనం చేస్తున్నటువంటి ప్రార్థనకి సరిగా మనము ప్రతిఫలాన్ని పొందలేకపోతుంటే, అయితే దేవుని దృష్టిలో మనం నీతి కలిగినటువంటి వారంగా ఉంటున్నామా, నీతిమంతులంగా మనం ఉంటున్నామా లేదా అనేది ఈ ఉదయకాల సమయంలో మనం పరిశీలన చేసుకోవాలి. మరొక వచనంలో ఉంటది, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. Praise the Lord. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులు ఏదైతే మొరపెడతారో వారు ఖచ్చితంగా పొందుకొని తీరుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఎంత కష్టమైనటువంటి పరిస్థితి వచ్చినా, ఎంత విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినా కూడా నీకుంటున్నటువంటి నీతిని నీవు విడిచిపెట్టకుండా యథార్థ హృదయులమై మనం అందరము కూడా కలిగి ముందుకు నడిపించబడాలి. నువ్వు ఏదైతే దేవుని సన్నిధిలో అడుగుతుంటున్నావో, నీవు ఏదైతే కావాలని ఆశపడతా ఉంటున్నావో, నీ యొక్క ప్రతి ఆశను కూడా దేవుడు తీర్చనై ఉంటును. నీతిమంతులు ఆశించినది వానికి దొరుకును. ఏ దాని గురించి అయితే నీవు ఆశించుకుంటున్నావో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదీ కూడా తన కాలమందు యేసు క్రీస్తు ప్రభువు నీవు నీతిమంతుడుగా నీవు ఉండగలిగినట్లయితే ఆయన సమస్తమును కూడా క్రీస్తు యేసు మహిమైశ్వర్యము చొప్పున నీ యొక్క ప్రతి అవసరమును కూడా తీర్చటానికి సమర్థుడిగా ఉంటున్నాడు. నీకు ఆరోగ్యం కావాలా? ఆర్థికమైనటువంటి పరిస్థితుల నుంచి నువ్వు విడిపించబడాలా? లేకపోతే అనేకమైనటువంటి శోధనల గుండా నువ్వు ప్రయాణిస్తున్నావేమో, నీకు ఇటువంటి వాటి నుంచి నీకు విడుదల కావాలా? ఇటువంటి కోణంలో కూడా నీవు ప్రార్థన చేయగలిగినట్లయితే, దేవుని సన్నిధిలో నీతి కలిగినటువంటి దానవైతే, నీతి కలిగినటువంటి వారమైతే, ఖచ్చితంగా నీవు ఎటువంటి కష్టకాలమందు ఉన్నప్పటికీ కూడా నీకు ఏది కావాలో ఆయన సమస్తమును కూడా నీకు ఇవ్వటానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం నిమిత్తమై విశ్వాసంతో, నమ్మకంతో, ఓపికతో నీ జీవితంలో జరుగులాగున ప్రార్థనలో ముందుకు కొనసాగుతామా? అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేయండి. నీ బిడ్డలు ఆశించినది ప్రతిదీ కూడా నీ బిడ్డలు పొందుకొందురుగాక అని ప్రార్థన చేస్తూ, సమస్త విషయాల్లో కూడా మీరు సహాయం చేయమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.